Hi friends, welcome to mydreamsworld. Aishwarya ల్యాండ్లో కూర్చొని శక్తి కోసం ఎదురు చూస్తూ ఉంది. మానస తనని గమనించి దగ్గరికి వస్తుంది. ఏంటక్కా, బావగారు ఇంకా రాలేదా? లేదు. మీనాక్షి అక్క కూడా ఇంట్లో లేదు. ఇద్దరు కలిసి ఎక్కడ తిరుగుతున్నారో. నా మీద అరవడం కాదు, ఆ మీనాక్షిని నీ ప్లేస్లోకి రాకుండా చూసుకో. శక్తి అంత క్లియర్గా చెప్పినా నీకు అర్థం కాలేదా మానస? చాలు, వెళ్ళి నీ పని చూసుకో. మానస కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి కారు లోపలికి రావడంతో నవ్వుతూ దగ్గరికి వెళ్తుంది. సారీ, లేట్ అయింది. ఏదో పని మీద వెళ్ళుంటావు కదా. మీనాక్షి ఎక్కడా? తను బాలాజీ దగ్గరే ఉంది. భోజనం చేశావా? హా, తిన్నాను. సరే లోపలికి పద. ఇక్కడ మీనా. బాలాజీ, ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా ఉందా లేదా? పొద్దున చేసిన ఉప్మా ఉంది, తింటావా? చీచీ, ఫ్రెష్గా చేసివ్వు. ఓయ్, ఎలా కనిపిస్తున్నాను నీకు? పోయి నువ్వే వంట చేసి తీసుకురా, తిని పెడతాను. అంటే నిజంగానే ఏమి వండలేదా? నేను మీతో పాటే కూర్చున్నాను కదా. పైకి లేచి కిచెన్లోకి వస్తుంది. అక్కడ ఉన్న వంటలన్నీ చూసి నవ్వుతూ వెనక్కి తిరిగి చూసేసరికి బాలాజీ డోర్ దగ్గర నిలబడి నవ్వుతూ తన వైపు చూస్తాడు. ఇవన్నీ ఎప్పుడు చేశావు? నాకు అంత టాలెంట్ లేదు, కానీ పక్కింటి యాంటీతో చేయించాను. ఆహా, ఎందుకో? నేనే ఫోన్ చేసి నిన్ను డిన్నర్కి ఇన్వైట్ చేద్దాం అనుకున్నాను. ఈలోపు శక్తి లాకర్ తీసుకుని వచ్చాడు. నవ్వుతూ దగ్గరికి వచ్చి బాలాజీ నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఆశ్చర్యంగా తన వైపు చూస్తాడు. అవన్నీ తీసుకుని బయటకు వచ్చేసేయ్. నువ్వు ముద్దు పెట్టినప్పుడే అర్థమయ్యింది. తీసుకొస్తాలే, వెళ్ళు. మీనాక్షి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. ఐశ్వర్య, ఏం ఆలోచిస్తున్నావు? మీనాని తీసుకురావాల్సింది కదా శక్తి. ఇద్దరికి ఇంకా పెళ్ళి కాలేదు కదా. పెళ్ళి మాత్రమే కాలేదు, జరగాల్సింది ఎప్పుడో జరిగిపోయింది కదా. ఏంటి? ఏం లేదు, ఎలాగో పెళ్లి చేసుకుంటారు, ప్రాబ్లం ఏముండదులే. నవ్వుతూ ఐశ్వర్య పక్కనే బెడ్ మీద కూర్చున్నాడు. తను ఆలోచిస్తూ ఉంది. మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు? రేపు నన్ను షాపింగ్కి తీసుకువెళ్తావా? పెళ్ళయ్యాక మొదటిసారి అడిగావు, నా భార్య కోరిక కాదంటానా? సరే వెళ్దాం. Thank you. సరే పడుకో. ఈరోజు కూడా పస్తులేనా? లేదు. ఏమైంది నీకు? నన్ను అసలు దగ్గరికి రానివ్వడం లేదు. అదేం లేదు. సరే నువ్వు పడుకో, నాకు కొంచెం వర్క్ ఉంది. ఐశ్వర్య బెడ్ మీద పడుకుంటుంది. శక్తి ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలో కూర్చున్నాడు. వర్క్ చేస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంది. కిరణ్ గారి నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి సార్. శక్తి, ఆ మాలిక్ బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు. వాట్? అలా ఎలా వదిలేశారు సార్? తప్పలేదు, మీరు అతని మీద కోపంతో యాక్సిడెంట్ని మర్డర్గా చిత్రీకరించారని పిటిషన్తో బెయిల్కి అప్లై చేశాడు.
పైగా మూర్తి పోస్ట్మార్టం రిపోర్ట్స్లో కూడా యాక్సిడెంట్ అనే ఉంది. అందుకే ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఎలా sir? Don't worry, but be careful. అలాగే సార్. ఓకే శక్తి, ఉంటాను. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉన్నాడు. అన్ని వైపుల నుంచి దారులు మూసుకుపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? వీటి అన్నింటినీ దాటుకుని ఐశ్వర్యని ఎలా కాపాడుకోవాలి? అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు శక్తి బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతున్నాడు. ఐశ్వర్య ఫ్రెష్ అయ్యి గదిలోకి వచ్చి అద్దం ముందు నిలబడుతుంది. ఫోన్ మాట్లాడుతూ లోపలికి చూసేసరికి ఐశ్వర్య చేతితో తన కడుపు మీద తడుముకుంటూ కనిపించింది. ఆశ్చర్యంగా తన వైపు చూశాడు. శక్తి లోపలికి రావడం గమనించి కంగారుగా చీర సర్దుకుంటుంది. దగ్గరికి వచ్చి పక్కనే నిలబడ్డాడు. ఏం చేస్తున్నావు ఐశ్వర్య? రెడీ అవుతున్నాను. ఏంటి ఈ మధ్య నువ్వు విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు? నేనా? లేకపోతే నేనా? ఇప్పుడు నేనేం చేశాను శక్తి? అది నువ్వే చెప్పాలి. ఏంటి విషయం? ఎప్పుడూ లేనిది అద్దంలో చూసుకుని అలా మురిసిపోతున్నావు? అదేం లేదు, నీకు అలా అనిపిస్తుంది అంతే. నాకైతే వేరేలా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? నవ్వుతూ ఐశ్వర్య నడుం పట్టుకుని దగ్గరికి తీసుకుంటాడు. తన కళ్ళలోకి చూస్తూ కిస్ చేయబోతుంటే చెయ్యి అడ్డు పెడుతుంది. ఏంటి డాక్టర్ ముద్దు కూడా పెట్టకూడదు అని చెప్పారా? అయ్యో అదేం కాదు, నా చీర నలిగిపోతుంది. చీర మీద ఉన్న శ్రద్ధ మొగుడు మీద లేదు. ఐశ్వర్య నవ్వుకుంటుంది. సరే షాపింగ్కి తీసుకువెళ్ళమన్నావు కదా, త్వరగా రెడీ అవ్వు. 10 minutes. Okay, కింద వెయిట్ చేశాను, త్వరగా వచ్చేయ్. శక్తి కిందకి వచ్చేస్తాడు. కార్తిక్ సోఫాలో కూర్చుని మొబైల్ గేమ్ ఆడుతూ కనిపించాడు. దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చున్నాడు. ఏంటి కార్తిక్, ఎప్పుడు వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటావు? నాకు ఇష్టం బావా, చూస్తూ ఉండు, నేను కూడా ఒక వీడియో గేమ్ డిజైన్ చేశాను. నిజమా? నువ్వు చేసినా చేయకపోయినా నీ కాన్ఫిడెన్స్ చూస్తే మాత్రం ముచ్చటేస్తుంది. All the best. Thank you బావా. నవ్వుతూ పక్కకి తిరిగేసరికి రంజిత్ బయటికి వచ్చి ఏదో వెతుకుతూ కనిపించాడు. కార్తిక్ కంగారుగా ఫోన్ సోఫాలో పడేసి పిల్లోతో కవర్ చేస్తాడు. ఏరా? సైలెంట్గా ఉండండి బావగారు. రంజిత్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రిలాక్స్గా ఊపిరి తీసుకుంటాడు. శక్తి తన వైపు చూస్తూ ఉండడంతో నవ్వుతూ తన వైపు తిరుగుతాడు. ఇది డాడీ ఫోన్. నా ఫోన్ ఛార్జ్ అయిపోయిందని డాడీ రూమ్కి వెళ్ళి ఫోన్ తీసుకువచ్చాను. అదా సంగతి. హా, డాడీకి ఈ విషయం చెప్పకండి, ఆయనే వెతుక్కుంటారు. కార్తిక్ పైకి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. శక్తి తనలో తానే నవ్వుకుంటాడు. ఇంతలో సోఫాలో కార్తిక్ పెట్టిన ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ తీసి రంజిత్ దగ్గరికి వెళ్ళబోతూ నెంబర్ చూస్తాడు. ఈ నెంబర్ ఎక్కడో చూశానే.
ఐశ్వర్య మొబైల్లో చూశాను, మాలిక్ నెంబర్ కదా. మాలిక్ ఈయనకెందుకు ఫోన్ చేస్తున్నాడు? అటు ఇటు చూసి ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు. ఏంటి నీ చావు నువ్వు చావు అని నన్ను పోలీస్ స్టేషన్లో వదిలేసి నువ్వు హ్యాపీగా బయట తిరుగుతున్నావా? చూడు, నేను కానీ నోరు విప్పాను అంటే జీవితాంతం జైల్లో కూర్చుంటావు, అర్థమైందా? వెంటనే వచ్చి నన్ను కలవకపోతే రేపు ఉదయమే వెళ్ళి కోర్టులో నిజం చెప్పేస్తాను. కోపంగా ఫోన్ కట్ చేశాడు మాలిక్. శక్తి అయోమయంగా ఫోన్ చూస్తూ అలానే నిలబడి ఉన్నాడు. ఇంతలో రంజిత్ బయటికి వచ్చి శక్తి చేతిలో ఉన్న ఫోన్ చూసి దగ్గరికి వచ్చి ఫోన్ లాక్కుంటాడు. ఈ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఓ, సోఫాలో మర్చిపోయిందా? లాసియా, నీ ఫోన్ ఇక్కడే ఉంది. ఓ, ఇక్కడే ఉందా? నేను రూమ్ అంతా వెతికేస్తున్నా, ఇటు ఇవ్వండి. రంజిత్ చేతిలో ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. Thanks శక్తి. ఆ ఫోన్ మీది కాదా? కాదు, లాస్య ఫోన్. రంజిత్, ఒకసారి ఇటు రండి. రంజిత్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శక్తి ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉన్నాడు. ఏదో జరుగుతుంది. ఈ లాసికి మాలిక్తో ఏం పని? వాడు ఫోన్ చేసి ఎందుకు బెదిరిస్తున్నాడు? శక్తి ఆలోచిస్తూ ఉండగా ఐశ్వర్య కిందికి వస్తుంది. శక్తి, వెళ్దామా? హా ఐశ్వర్య, వచ్చి గంట అయింది, ఒక కర్చీఫ్ కూడా కొనలేదు. అసలు ఏం కావాలి నీకు? ఇక్కడ నాకేం నచ్చలేదు, పద పైకి వెళ్దాం. సరే. ఫస్ట్ ఫ్లోర్లో కూడా అన్నీ తిరిగి సెకండ్ ఫ్లోర్కి తీసుకెళ్తుంది. తను డ్రెస్లు చూస్తూ ఉంది. శక్తి ఒక చోట కూర్చుని తననే చూస్తున్నాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావు శక్తి? షాపింగ్ మాల్లో. ఓ, ఎంత టైం పడుతుంది? ఒక్క నిమిషం. అటు ఇటు చూసి పక్కనే ఉన్న వ్యక్తిని పిలుస్తాడు శక్తి. ఎక్స్క్యూజ్ మీ, ఈ షాపింగ్ మాల్ ఎన్ని ఫ్లోర్లో చెప్పగలరా? 4 అనుకుంటాను. Thank you. ఇంకా 2 అవర్స్ పడుతుందిరా. అది ఓకే, షాపింగ్ మాల్ ఫ్లోర్స్ ఎందుకు అడిగావు? ఏం చెప్పమంటావు, షాపింగ్కి వచ్చి 2 అవర్స్ అయింది, ఇప్పటి వరకు ఏమీ కొనలేదు. అందుకే ఫ్లోర్కి ఒక గంట టైం వేసుకుని చెప్పాను. సరేలే, ఐశ్వర్యని తీసుకుని ఫ్లాట్కి వచ్చేయి. అలాగే. ఫోన్ కట్ చేసి ముందుకు చూసేసరికి ఐశ్వర్య అక్కడ కనిపించలేదు. పైకి లేచి తనని వెతుకుతూ ముందుకు వస్తాడు. చిన్నపిల్లల డ్రెస్సెస్ చూస్తూ కనిపించడంతో ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరికి వస్తాడు. ఓయ్, ఫ్యాషన్ షోకి ఏమైనా వెళ్తున్నావా? అదేంటి అలా అడిగావు? ఇంత చిన్న డ్రెస్సులు వేసుకునేది వాళ్ళే కదా. అయినా పిల్లల డ్రెస్సులు ఎందుకు చూస్తున్నావు? చాలా బాగున్నాయి శక్తి, ఈ డ్రెస్సెస్లో పిల్లలు ఎంత ముద్దుగా ఉంటారో కదా. అవును, కానీ ఇంట్లో పిల్లలు ఎవరూ లేరు కదా. నా దగ్గర ఏదైనా చెప్పాలా? అదేం లేదు, నాకు బాగా నచ్చాయి, ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా అని. అంతేనా? నేను ఇంకా గుడ్ న్యూస్ చెబుతావేమో అనుకున్నా.
నవ్వుతూ తనకి నచ్చిన డ్రెస్లు ప్యాక్ చేయమని చెబుతుంది. బిల్ పే చేసి కార్లో అక్కడి నుండి బయలుదేరుతారు. ఐశ్వర్య, అన్నీ ఆడపిల్లల డ్రెస్సులే తీసుకున్నావేంటి? అంటే మీ అమ్మ నీకు కూతురుగా పుట్టాలని కోరుకుంటున్నావు కదా? అవును, కానీ ఆడపిల్లే పుడుతుందని గ్యారంటీ ఏంటి? మీ అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం కదా? చనిపోయిన వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ కడుపున పుడతారు అని మా నాయనమ్మ చెప్పింది. ఖచ్చితంగా ఆడపిల్లే పుడుతుంది. నవ్వుతూ ఐశ్వర్య వైపు చూస్తాడు. ఎందుకు నవ్వుతున్నావు? పుట్టబోయే పిల్లలకి బట్టలు కొంటే సరిపోదు, పిల్లలు కావాలంటే హస్బెండ్కి కూడా సహకరించాలి. ఐశ్వర్య తనలో తానే నవ్వుకుంటుంది. ఫ్లాట్ దగ్గర కారు ఆగడంతో ఇద్దరు కారు దిగి లోపలికి వస్తారు. కానీ హాల్లో ఎవరు కనిపించకపోయేసరికి వెతుకుతూ కిచెన్లోకి వచ్చి చూస్తారు. మీనాక్షి వంట చేస్తూ ఉంది. బాలాజీ కూరగాయలు కోస్తున్నాడు. వాళ్ళని పిలిచేంతలో బాలాజీ తల మీద కొడుతుంది మీనాక్షి. సరిగ్గా కోయిరా, ఇంకా చిన్నగా తరగాలి. ఏంటి నీ గోల? చిన్నగా కోస్తే పెద్దగా కోయాలి అంటావు, పెద్దగా కోస్తే చిన్నగా కోయాలి అంటావు. అదేదో నువ్వే చేసుకోవచ్చుగా. నేను చేసుకుంటుంటే హెల్ప్ చేస్తానని వచ్చిందెవరు? నేనేలే. ఏదో కష్టపడుతున్నావు కదా హెల్ప్ చేద్దామని వస్తే కాల్చుకు తింటున్నావు. నువ్వే చేసుకో. ఏంట్రా కూరగాయలతో కుస్తీ పడుతున్నావు? శక్తి మాటలు విని ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. అరే మీరెప్పుడు వచ్చారా? బాలాజీ నువ్వెళ్ళు, మీనాకి నేను హెల్ప్ చేస్తానులే. బ్రతికించారు మేడం, లేదంటే వంటతో పాటు ఇది నన్ను కూడా కాల్ చేసేది. రే బాలుగా, డిప్ప పగులుద్ది. ఊరికే సరదాగా. శక్తి, మనం బయటికి వెళ్దాం. కంగారుగా శక్తి చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్తాడు. ఐశ్వర్య నవ్వుతూ మీనాక్షి దగ్గరికి వస్తుంది. ఏంటి మీనా, తను నీ కాబోయే భర్త, అలా మాట్లాడొచ్చా? వాడికి నాకు ఇదేం కొత్త కాదులే, చెప్తే వినవు కదా, ఇటివు నేను చేస్తాను. ఇక్కడ శక్తి, రే బాలాజీ, ఆ మాలిక్ని రిలీజ్ చేసేశారు. వాట్? అదెలా? మర్డర్ కేసు కదా. అవును, కానీ సాక్ష్యాలు బలంగా లేవు కదా. మూర్తి గారి పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా వాడికి అనుకూలంగా ఉంది. ఆ రిపోర్ట్ అబద్ధం కదా, కానీ ఒరిజినల్ రిపోర్ట్ మన దగ్గర లేదు కదా. అది నిజమే. ఇంకో విషయం ఏమిటంటే వాడు ఉదయం లాస్య గారికి కాల్ చేశాడు. ఏంటి అంటే ఇదంతా చేయించింది ఆవిడ? నాకు అలానే అనిపిస్తుంది, బట్ క్లారిటీగా చెప్పలేను. అదేంటి వాడు పేరు చెప్పకుండా మాట్లాడాడు, కానీ ఫోన్ ఆవిడ మొబైల్కే కదా వచ్చింది. అలా అని ఆవిడ్ని నిలదీయలేం కదా. దేనికైనా సాలిడ్ ప్రూఫ్ కావాలి. ఇప్పుడు ఏం చేద్దాం? I have a plan. ఏంట్రా? ఈవినింగ్ వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. లంచ్ రెడీ, వడ్డించమంటారా?
మామ్, ఏంటి అలా ఉన్నావు? ఈ శక్తి చాలా స్మార్ట్గా ఉన్నాడే, పాత విషయాలు అన్నీ తవ్వితీస్తున్నాడు. ఏమైంది మామ్? శక్తి ఏం చేశాడు? ఆ మూర్తి మనకి తెలియకుండా ఆఫీస్లో ఒక లాకర్ దాచాడు. దాన్ని ఆ శక్తి తీసుకువెళ్ళాడు. ఆ విషయం నీకెలా తెలుసు? నాకు వాడి మీద డౌట్ వచ్చే వాడిని గమనిస్తూ ఉండమని మనుషుల్ని పెట్టాను. అవునా? ఇంతకీ ఆ లాకర్లో ఏముంది? అది తెలియకే కదా టెన్షన్ పడుతుంది. ఏమీ ఉండుండదులే మామ్, ఏమైనా ఉండుంటే ఈ పాటికి రచ్చ చేసేవాడు కదా. అది నిజమే. అలా అని వాడిని తక్కువ అంచనా వేయడం కరెక్ట్ కాదు. ఏదో ఒకటి చేయాలి. వాడిని ఏమైనా చేసే కంటే ఐశ్వర్యని ఏమైనా చేస్తే బెటరేమో. ఐశ్వర్యనా? వాడు దాన్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కదా, దానికి స్పాట్ పెడితేనే వాడిని ఆపగలం. నువ్వు చెప్పేది నిజమే. స్పాట్ పెడతా, వాడు కోలుకోలేని విధంగా చేస్తా. ఐశ్వర్య గదిలోకి వచ్చేసరికి శక్తి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. డోర్ క్లోజ్ చేసి దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. ఏమైంది శక్తి? ఒక విషయం చెప్పు, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? ఏం లేదు. నిన్న డాక్టర్ నాకు ఫోన్ చేశారు. ఏంటి, ఏం చెప్పారు? నీకు ఏదో ఇంజెక్షన్ ఇవ్వాలని చెప్పారు. ఏంటో వివరంగా అడిగేలోపు నా ఫోన్ ఆఫ్ అయింది. అమ్మయ్యా, డాక్టర్ శక్తికి ఏమీ చెప్పలేదు. ఏంటి మాట్లాడవు? అసలు ఇంజెక్షన్ దేనికి? అది వీక్గా ఉన్నానని చేస్తున్నారు. అందుకే చెప్పేది టైంకి తినమని. ఇప్పుడు పర్లేదు శక్తి, బాగానే ఉన్నాను కదా, నేను పడుకుంటాను. బెడ్ మీద పక్కకి తిరిగి పడుకుంటుంది. శక్తి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ మాలిక్ బయటికి వచ్చేశాడు. సైలెంట్గా మాత్రం ఉండడు, మళ్ళీ ఏదో ఒకటి చేస్తాడు. వాడు మొదటి నుంచి టార్గెట్ చేసింది ఐశ్వర్యని. అది కూడా ఈ ఇంట్లో ఒక మనిషి చెప్పడం వల్ల. అబ్బా, ఎంత ఆలోచించినా ఈ సమస్యకి పరిష్కారం దొరకడం లేదు. ఏం చెయ్యాలి? శక్తి, హా, ఇంకా నిద్రపోలేదా? లేదు, నిద్ర పట్టడం లేదు. ఏమైంది? దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు? ప్రాణంగా ప్రేమించిన మనిషిని కాదని వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఎవరైనా హ్యాపీగా ఉండగలరా? ఉండలేరు. నిజమైన ప్రేమలో మనసు లేని చోట మనువు జరిగినా శరీరాలు మాత్రమే ముడిపడలేవు. అలా ముడిపడితే అది నిజమైన ప్రేమే కాదు. కానీ అలా జరిగిందే ఎలా? అది ఏం లేదులే, నువ్వు పడుకో. శక్తి, అంతా ఓకేనా? ఓకే, నువ్వు ఏమీ ఆలోచించకు. నవ్వుతూ ఐశ్వర్య నుదుటి మీద ముద్దు పెడతాడు. శక్తిని హత్తుకుని కళ్ళు మూసుకుంటుంది. అసలు మూర్తి గారిని అంతగా ప్రేమించిన ఆవిడ రంజిత్ గారిని ఎలా పెళ్లి చేసుకుంది? ఒకవేళ పెళ్లి తనకి ఇష్టం లేకుండా జరిగింది అనుకున్నా అసలు కాపురం ఎలా చేయగలిగారు?
అందరి అమ్మాయిలా కాంప్రమైజ్ అయ్యారా లేక ఇంకేమైనా? అబ్బా, ఆలోచిస్తుంటే తల పగిలిపోతుంది. కానీ సమాధానం మాత్రం దొరకడం లేదు. వీటి అన్నింటికీ సమాధానం ఇచ్చేది ఎవరు? తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.